హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు మీకు ఏమేం జరగబోతున్నాయి మీ లైఫ్లో, ఈరోజు ఏమేం జరగబోతున్నాయి ఈరోజు చూస్తాం. అండ్ డే ఎప్పుడు పాజిటివ్ థింకింగ్తో స్టార్ట్ చేయండి. మీకు అన్నీ అనుకూలిస్తాయి. మీరు ఏమనుకుంటున్నారో అది మీరు చేయగలుగుతారు. I'm happy, I'm healthy, I'm wealthy ఇట్లాగే అనుకుంటా ఉండండి. ఓకే, మీరు సంతోషంగా ఉండాలి, మీ చుట్టూ ఉండేవాళ్ళు సంతోషంగా ఉండాలి అనుకోండి. Please angels give me accurate reading. ఈరోజు మా వ్యూవర్స్ లైఫ్లో ఏమేం జరగబోతున్నాయి చెప్పండి. ఫైవ్ ఆఫ్ కప్స్, కొంచెం సాడ్గా ఉంటారు. పేజ్ ఆఫ్ కప్స్, మీరు ఒక 2 డేస్ నుంచి చాలా సాడ్గా, మూడ్ ఆఫ్గా అట్లా ఉండుండొచ్చు. కానీ మీ లైఫ్లోకి మీ పర్సన్, మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రిటర్న్ వస్తున్నారు. మీకు అపాలజీ చెప్పాలనుకుంటా ఉన్నారు. మీ మధ్య ఉన్న బౌండరీస్ తీసేస్తూ ఉన్నారు. మీతో మింగిల్ కావాలనుకుంటున్నారు, మీ దగ్గరకు వస్తూ ఉన్నారు. మీకు లైఫ్ టైం కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఎవరైతే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఓకే, మీరు సాడ్గా ఉన్నారు, ఈరోజు మీరు సంతోషంగా ఉంటారు. ఓకే, మీకు తన అపాలజీ చెప్తారు. మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఈరోజు? ఒక్కొక్క రాశి గురించి చూస్తాం. మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of cups, new beginning అవుతుంది లవ్ లైఫ్లో. True love, lots of emotions and proposals వస్తాయి. మనీ అండ్ కెరియర్ వైజ్లో కూడా న్యూ బిగినింగ్ అవుతుంది. మంచి ఆఫర్స్ వస్తాయి, సక్సెస్ లభిస్తుంది. హెల్త్ చాలా బాగుంటుంది మీకు. వృషభ రాశి వాళ్ళకి extra effort needed in relationship. మీరు మీ రిలేషన్షిప్కి టైం ఇవ్వటం లేదు, ఓవర్గా వర్క్లో మునిగిపోయారు. మీ పార్ట్నర్ కూడా వర్క్లో ఫోకస్డ్గా ఉన్నారు. అండ్ మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, కానీ రిజల్ట్ అంతగా రావటం లేదు. Focus on career, don't give up. Health వచ్చి బాగుంది, కానీ కేర్లెస్ చేయకండి. మిథున రాశి వాళ్ళకి సెవెన్ ఆఫ్ పెంటికల్స్, మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, కానీ ఓవర్ థింకింగ్లో ఉన్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా అంత బాగలేదు, not good, result అంతగా లేదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా కొంచెం ఫైనాన్షియల్ లాస్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. కొంచెం ఓర్పుతో ఉండండి, ఓవర్గా థింక్ చేయకండి. హెల్త్ వచ్చి ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు మీరు. అండ్ కర్కాటక రాశి వాళ్ళకి three of wands, thinking of situation. Me situation ఎలా ఉందో దాని గురించి థింక్ చేస్తుంటారు. మీరు ఒక హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు, ఓర్పుతో ఉండండి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ప్లాన్ చేసి వర్క్ చేస్తారు, మంచి గ్రోత్ వస్తుంది. హెల్త్ వైజ్గా చూస్తే మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతూ ఉంది, త్వరగా ఇంప్రూవ్ అవుతుంది.
వావ్, సింహరాశి వాళ్ళకి four of wands, marriage proposal రావచ్చు మీకు. రీయూనియన్ అవుతుంది మీ పాస్ట్ పర్సన్తో. సోషల్ గ్యాదరింగ్స్ ఉంటాయి. Stability in relationship, happy time, long term relationship మీది. అండ్ మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే సక్సెస్, రిజల్ట్, సెలబ్రేషన్, మంచి సక్సెస్ వస్తుంది. హెల్త్ చాలా బాగుంది ఇప్పుడు సింహరాశి వాళ్ళకి. అండ్ కన్యా రాశి వాళ్ళకి the empress, love and రిలేషన్షిప్లో happy time, strong and stable రిలేషన్షిప్లో ఉన్నారు. ప్రెగ్నెన్సీ కన్సీవ్ కావచ్చు, ప్రెగ్నెన్సీ కాని వాళ్ళు. అండ్ మీ బ్యూటీ బాగా పెరుగుతుంది. డివైన్ ఫెమినైన్గా ఉంటారు. అందరినీ కేరింగ్గా చూస్తూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంది. సక్సెస్, హ్యాపీనెస్ వస్తుంది. ఎవరో ఒక ఫీమేల్ మీకు బాగా సపోర్ట్ చేస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది. తులారాశి వాళ్ళకి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీరు. స్టక్ అయిపోయి ఉన్నారు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. Not happy in relationship, don't know what to do. ఏం చేయాలో మీకు అర్థం కావటం లేదు. స్టక్ ఎనర్జీలో ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అక్కడ కూడా స్టక్ అయిపోయి ఉన్నారు. కన్ఫ్యూజన్గా ఉంది. Can't take any decision, over thinking, ఏ నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు. హెల్త్ వచ్చి కొంచెం నెక్ పెయిన్, బాడీ పెయిన్ రావచ్చు తులారాశి వాళ్ళకి. వృశ్చిక రాశి వాళ్ళకి డెత్ కార్డ్ వచ్చింది. లవ్ అండ్ రిలేషన్షిప్లో relationship problem will end, transformation జరుగుతుంది. రిలేషన్షిప్లో ఏదన్నా ప్రాబ్లం ఉంటే అది ఓవర్ అయిపోతుంది. న్యూ బిగినింగ్ అవుతుంది మీకు. మనీ అండ్ కెరియర్ వైజ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. రీస్టార్ట్ అవుతాయి. మీకు ఆగిపోయి ఉండే పనులన్నీ రీస్టార్ట్ అవుతాయి. చేంజ్ వస్తుంది. మీ పవర్ పెరుగుతుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ పోయి మీకు హెల్త్ బాగవుతుంది. ఇది వచ్చి ట్రాన్స్ఫర్మేషన్ కార్డు అనమాట. డెత్ కార్డు ఎప్పుడు నెగిటివ్ కార్డు కాదు, అది ట్రాన్స్ఫర్మేషన్ కార్డు. మీకు కష్టకాలం అంతా అయిపోయి న్యూ బిగినింగ్ అవుతుందని మీరు అర్థం చేసుకోవాలి. ధనుసు రాశి వాళ్ళు స్ట్రెంత్ అవుతున్నారు. లవ్ అండ్ కెరియర్లో గ్రోత్ ఉంటుంది. ధైర్యంగా ఉంటారు. కాన్ఫిడెంట్ పర్సన్ అనమాట మీ పర్సన్. మీరు కూడా అలాగే కాన్ఫిడెంట్గా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే గ్రోత్ ఉంటుంది. Be patience and know your worth. మీ విలువ తెలుసుకోండి. స్ట్రాంగ్గా ఉండండి. హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ మకర రాశి వాళ్ళకి the tower card వచ్చింది. మీకు పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవుతున్నాయి. లవ్ అండ్ రిలేషన్షిప్లో ఉండే వాళ్ళకి బ్రేకప్ అవుతుంది, సెపరేషన్ వస్తుంది, డైవోర్స్ అవుతుంది, మిస్అండర్స్టాండింగ్, ఈగో క్లాష్ వస్తుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మేజర్ లాస్ ఉంది. Don't invest money, don't take any decision. Health వైజ్గా చూస్తే అంత బాగలేదు. ఏదైనా మేజర్ హెల్త్ ఇష్యూ వచ్చేదానికి అవకాశం ఉంది. కుంభరాశి వాళ్ళకి two of pentacles, love and రిలేషన్షిప్లో కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఇన్బ్యాలెన్స్గా ఉన్నారు. అనేబుల్ టు టేక్ యాక్షన్, ఏ నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే టూ ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఏది చూస్ చేసుకోవాలో మీకు తెలియలేదు. జాబ్ ఉంది, బిజినెస్ ఉంది. మీకు ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కావటం లేదు. హెల్త్ బాగుంది.
అండ్ మీన రాశి వాళ్ళకి 10 ఆఫ్ వాండ్స్. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీకు లవ్ అండ్ రిలేషన్షిప్లో రిలేషన్షిప్ బర్డన్ అయిపోయింది. వన్ సైడ్ రిలేషన్షిప్ మీది. మీరే లవ్ చేస్తున్నారు కానీ మీ పార్ట్నర్ పట్టించుకోవటం లేదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్ట్రగుల్ ఉంది, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి, అంత రిజల్ట్ రావటం లేదు. ట్రై న్యూ అంటే మీకు ఒక బిజినెస్ సరిగ్గా రావటం లేదంటే కొత్తది ట్రై చేసేదానికి చూడండి, దాంట్లోనే కూర్చో ఉండొద్దు, ఇంకొకటి ట్రై చేస్తూ ఉండండి. దీంట్లో ఉంటానే ఇంకో బిజినెస్ స్టార్ట్ చేసేదానికి చూడండి. హెల్త్ వచ్చి మీకు ఈరోజు షోల్డర్ పెయిన్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఓకే, ఇప్పుడు మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు? Angels guidance for all signs. మేషరాశి వాళ్ళకి టేక్ యాక్షన్. వృషభ రాశి వాళ్ళకి నో నీడ్ టు వరీ. మిథున రాశి వాళ్ళకి చూస్ ఏ న్యూ డైరెక్షన్. కర్కాటక రాశి వాళ్ళకి the situation will improve. సింహరాశి వాళ్ళకి there is something better. కన్యా రాశి వాళ్ళకి అన్లైక్లీ. తులారాశి వాళ్ళకి ask for help from others. And వృశ్చిక రాశి వాళ్ళకి గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. ధనుసు రాశి వాళ్ళకి రిమైన్ పాజిటివ్. మకర రాశి వాళ్ళకి ఆపర్చునిటీ. అండ్ కుంభరాశి వాళ్ళకి మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్. అండ్ మీనరాశి వాళ్ళకి don't stop. ఇది మీకు ఈరోజు జరగబోయేది. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. And this is general reading. Me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.